ఆమెకు ముగ్గురు సిస్టర్స్, ఇద్దరు సిస్టర్స్, అంటే ముగ్గురికి సమానం పంచాలి కదా. ఆమె పంచకుండా ఆమె ఏం చేసి నన్ను అడిగింది, సార్ వాళ్ళిద్దరికి నేను ఎందుకు పంచాలి, వాళ్ళు ధ్యానం చేయరు, వాళ్ళకి ఇవ్వడం వల్ల ఆస్తి మంచి అవ్వదు, అపాత్ర దానం అవుతుంది, అందుకని నేనే ఉంచుకుంటాను అనిపిస్తుంది, ఉంచుకోవచ్చా అని అడిగింది. ధ్యానంలో కూర్చొని మాస్టర్స్ గారు వాళ్ళు చెప్తారు. ఎందుకంటే నేను ఒకటి చెప్తే అది చెయ్యదు. ధ్యానంలో కూర్చొని మాస్టర్స్ నేను ఇల్లు ఉంచుకోవచ్చా, మా చెల్లెలు ఇవ్వకుండా ఉంచుకోవచ్చా, ఎందుకంటే వాళ్ళు ధ్యానం చేయరు అని ఏదో చెప్పింది. చెప్తే ఆమెకు చెప్పిందంట, ఏమని, అస్సలే వద్దు నువ్వే ఉంచుకో అని చెప్పింది. నా దగ్గరికి వచ్చింది, నన్ను ఇవ్వను సార్ అంది. అది చైతన్యం చెప్పింది, మనసు చెప్పిందా? మనసు చెప్పింది, క్లియర్గా ఉంది కదా. నీ మనసు ఎప్పుడు లాగుతుంది, పీకుతుంది, అనుమానిస్తుంది, ఊహాగానాలు చేస్తుంది, ఓకే, తర్వాత ఇంకేమే అర్థమైంది చేస్తుంది, స్వార్థంతో నిండి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందుకే దాన్ని సున్నా చేశారనుకోండి, చైతన్యంకి వచ్చే అనుభవాలు ఉన్నతంగా ఉంటాయి, ఊహించని వస్తాయి, అద్భుతాలు వస్తాయి, దివ్యాత్మ స్వరూపులు వస్తారు, దివ్య జ్ఞానం చెప్తారు. అదే ఆమె వచ్చి సార్ ధర్మం ప్రకారం వెళ్ళమన్నారు, ముగ్గురికి సమానంగా ఇమ్మన్నారు, వాళ్ళ కర్మ ఏదైతే వాళ్ళు తీసుకుంటారు కానీ నువ్వెందుకు దాన్ని ఆపాలన్నారు అని చెప్పింది అనుకో, అప్పుడు చైతన్యం. అర్థమైందా? ఇలాగ మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవాలండి. చాలా మంది వాళ్ళకి వచ్చిన అనుభవాన్ని మనసు అనుకుంటున్నారు, కాదు, చైతన్యము. భౌతిక ప్రపంచానికి సంబంధించిన వస్తే మనసు, నువ్వు ఊహించినవి, నీకు తెలియనివి, అసలు అనుకోని వచ్చినాయి అంటే చైతన్యము. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాలి. ఓకే, తర్వాత మళ్ళీ ఇందాక వారు అడిగిన ప్రశ్న అనుకుంటాం, ప్రత్యాహారం కనుక ధ్యానంలో ఉన్నప్పుడు నిద్ర వచ్చిందా వండి, మూడో మెట్టు అది, లేదా ఐదో మెట్టు అది, ఐదో మెట్టు దాటాకే ఆరో మెట్టులోకి వెళ్తారు, ధారణ, అక్కడ అనుభవాలు వస్తాయి. అది కూడా అయిపోయిన తర్వాత ఏడో మెట్టుకి వెళ్తారు, ధ్యానము. అప్పుడు స్టార్ట్ అవుతుంది ధ్యానం, డి ప్లస్ ధ్యానం. సూక్ష్మ శరీరంతో బయటకు వచ్చి ఎన్నెన్నో లోకాలు చూస్తా, మీ ముందు సినిమా రీల్ వెళ్తా ఉంటాయి, అక్షరాలు వెళ్తా ఉంటాయి, ఎన్నెన్నో చూస్తారు, ఏదేదో అనుభవాలు, దివ్య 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 అనుభవాలు వస్తాయి. అది కూడా అద్భుతమే, మహాద్భుతం. ధ్యాన అనుభవాలు ఎప్పుడు విమర్శించకండి, తిట్టకండి, ఎక్కిరించకండి, మీకు నచ్చకపోతే వదిలేయండి.